అందరికీ నమస్కారం. మరి ఈరోజు రంగా గారు వర్ధంతి సందర్భంగా గాజువాకలో రాయల్ యూత్ వారు, మా జనసేన నాయకులు, మా కాపు సంఘ పెద్దలందరూ కూడా ఇక్కడ ఆయనకు వర్ధంతి సభ పెట్టడం జరిగింది. ఆ సభలో మాకు పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రంగా గారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి కొన కొనసాగింపుకు మా ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాల్లో హత్య రాజకీయాలను ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు. హత్య రాజకీయాలు ఎప్పుడు కూడా అది మనుగడికే, ప్రజాస్వామ్య మనుగడికే దెబ్బతీసేటువంటి వాదనలు ప్రతివాదనలే ఉండాలి తప్ప ఇందులో హత్య రాజకీయాలకి స్థానం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కనుక ప్రజాస్వామ్యులు విలువ విలువ నించబెట్టిన ఎవరైనా సరే వీటిని ప్రజాస్వామ్యబద్ధంగా నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడుచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రంగా గారికి ఘన నివాళులు అర్పిస్తూ, నాకు రంగా గారి కుమారుడైనటువంటి రాధా గారితో కూడా మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ రోజు గతంలో మా ఎలక్షన్ల టైంలో కూడా వచ్చి వారు మా గెలుపు కోసం చాలా కృషి చేశారు. కనుక మాకు ఎప్పుడు కూడా మిత్రులే, వాళ్ళు చాలా సౌమ్యులు. ఏదైనా సరే ఒక మాట మాట్లాడాలన్నా సరే పదిసార్లు ఆలోచించి మాట్లాడతారు. అంటే అంత నిబద్ధతగా, బాగా చాలా సౌమ్యుడిగా, మంచి మనిషిగా వారికి చాలా పేరుంది. వాళ్ళ ఇప్పుడు కూడా మాకు ఇష్టలే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేము మా సోదరుల యొక్క మనోభావాలు ఏమున్నాయో అవి గౌరవించుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
రంగా గారు
నమస్కారం. కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఏడవ ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం గాజువాక నియోజకవర్గంలో గాజువాక నడిఒడ్డులో ముప్పై అడుగుల భారీ ఫ్లెక్సీతో ఇక్కడ అతనికి నివాళులు అర్పించడం జరిగింది. నియోజకవర్గం ఉన్న ముఖ్య నాయకులు అలాగే కార్యకర్తలు, రంగా గారి అభిమానులు కూడా ఇందులో పాల్గొని అతనికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అతను ఒక
ముప్పై ఏడవ వర్ధంతి జరుగుతుంది. దాన్ని ఇవాళ గాజువాక కూడల్లో జనసేన నాయకులు రాయల్ యూత్ తరపున శ్రీ ఆర్మీ గోవింద్ గారు నాయకత్వం వహిస్తూ, అలాగే పెద్దల శ్రీనివాసరావు గారికి రాయల్ యూత్ తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రంగా గారు ఇవాళ మన మధ్య లేకపోవచ్చు, ఆయన చనిపోయి ముప్పై ఏడు సంవత్సరాలు అయినా సరే ఈ రోజుకి కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని మూలలా కూడా ఆయన జన్మదినము వర్ధంతి కార్యక్రమాలు జరుగుతున్నాయంటే ఆయన ప్రజల మనసులో ఎంత అభిమానాన్ని సంపాదించుకోవడం అన్నది ఇవాళ మనం చూసుకోవాలి.